అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే vignana bhairava tantraగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vignana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vignana bhairava tantra.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో రజనీష్ అందించిన vignana bhairava tantra రెండో పుస్తకంలోంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయాల్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. గత ఎపిసోడ్లో మనం ఒక సూత్రాన్ని గురించి తెలుసుకున్నాం. అది నెమలి తోకలోని 5 రంగులు. అపరిమితమైనటువంటి స్థలంలో నెమలి తోకలోని 5 రంగుల్ని తీసుకుని 5 ఇంద్రియాలను 5 రంగులతో కలిపి అది మీ లోపలికి విలీనం చేసుకోండి అనే సూత్రం గురించి నిన్న మనం తెలుసుకుని ఉన్నాం. అలా చేసుకోవటం మొదలైనప్పుడు కొంతమంది మాత్రమే దాన్ని ఊహ చేసుకోగలుగుతారు. ఆ ఊహ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఒక బిందువు మీద మీరు లోపలికి తీసుకుని వెళ్ళాలి. ఆ బిందువు అంటే ఆ లోపల ఏదో ఒక బిందువుని మీరు ఏదో ఒక ప్రదేశంలో దాన్ని మీరు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్తాడు. అది నాభి కేంద్రం కావచ్చు, హృదయ కేంద్రం కావచ్చు, తల కేంద్రం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అలా తీసుకున్నప్పుడు అది ఆ రంగులతో ఆ ఇంద్రియాలు మీ లోపలికి విలీనం అయిపోయినప్పుడు, పూర్తిగా విలీనం అయిపోయాక ఆ బిందువు కూడా కరిగిపోతుంది. ఆ బిందువు కూడా కరిగిపోయినప్పుడు మీరు అసలైనటువంటి నిజస్థితి ఏదైతే బ్రహ్మానంద స్థితి, పరమానంద స్థితి ఉంటుందో ఆ స్థితికి నీవు చేరుకుంటావు అని చెప్పాడు. ఈ సూత్రాలన్నీ కూడా దేనికోసము అంటే ఏకాగ్రతను పొందటం కోసం. వీటిల్లో నీకు ఏ సూత్రం నచ్చితే ఆ సూత్రంలోకి ప్రవేశించి దాని ద్వారా నీవు నీ అసలైనటువంటి ఆత్మతత్వానికి చేరుకో అని చెప్తాడు. ఈ సూత్రాల యొక్క విశిష్టత ఇది. ఈరోజు మనం దానికి అనుబంధంగానే ఉన్నటువంటి ఇంకొక సూత్రాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక చోటులో కానీ ఒక గోడపై కానీ ఒక బిందువును ఊహించుకోవాలి, లేదా బిందువును పెట్టుకోవాలి. ఒక చోటులో కానీ ఒక గోడపై కానీ ఒక బిందువును ఊహైనా చేసుకోవచ్చు, లేదా మీకు సహాయంగా ఉంటుంది అనుకుంటే కనుక ఒక గోడ మీద ఒక బిందువును పెట్టుకోవచ్చు. అది కరిగేదాకా దాన్ని చూడాలి. అప్పుడు ఇంకొక దానికోసం మీ కోరిక నిజమవుతుంది. అప్పుడు ఇంకొక దానికోసం మీ కోరిక నిజమవుతుంది. ఇది సూత్రం. ఇందులో ఉన్నటువంటి విషయాలను మనం ఒకసారి తెలుసుకుందాం. మనం నిన్న చెప్పుకున్నది బయట ఊహించటం కదా, రంగులు వగైరాలు అన్నీ కూడా బయట ఊహించటం. ఇప్పుడు కూడా బయట ఊహించాలి, లోపల ఊహించటం, బయట ఊహించటం రెండు రకాలు ఉన్నాయండి. ఆ బయట ఊహించినటువంటి వాటిని లోపలికి తీసుకోవటం ఒకటి. ఆ లోపల చుక్క కరిగి మాయమైపోతే అప్పుడు నీ నిజస్థితికి నువ్వు చేరుకుంటావు. ఇప్పుడు ఈ బయట నువ్వు ఒక చుక్కను పెట్టుకో. ఎందుకుని అంటే రకరకాలైనటువంటి మనస్తత్వాలు కలిగిన వాళ్ళు ఉంటారు ఈ లోకంలో. కొంతమందికి లోపలికి వెళ్ళటం చేత కాదు, కొంతమందికి బయట ఉండటం చేత కాదు. ఈ రెండు రకాలైనటువంటి మనుషులు ఈ లోకంలో ఉంటారు అని చెప్తాడు. ఇప్పుడు లోపలికి వెళ్ళగలిగితే గనక మీరు ఒక సూత్రాన్ని తీసుకోవాలి. అదే బయట నాకు అసలు లోపలికి వెళ్ళటం అన్నదే నాకు తెలీదు, అసలు ఆ లోపలికి వెళ్ళటం ఎలాగో కూడా తెలీదు, లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలీదు, అసలు ఏమీ నాకు పరిచయం లేదు, కాబట్టి నాకు ఉన్నదంతా బయట ప్రపంచమే, బహిర్ముఖమే, అంతర్ముఖం అన్నది నాకు తెలియదు అని చెప్తారు. అంటే బహిర్ముఖులు, అంతర్ముఖులు రెండు రకాల వ్యక్తిత్వాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నీవు బహిర్ముఖుడు అయితే గనక నీకు ఈ సూత్రం సహాయంగా ఉంటుంది. ఒక గోడ మీద ఒక బిందువును పెట్టుకో, ఆ బిందువును ఊహిస్తూ ఉండు, దానివైపే నీ ఏకాగ్రతను ఉంచు, నీ చూపును ఉంచు, అది ఆ చుక్క కరిగిపోయేదాకా చూడాలి. ఇక్కడ ఆ బహిర్ముఖ మనస్సుల్లో డేవిడ్ హ్యూమ్ అనే ఆయన ఉన్నట్ట. అతను కేవలము బహిర్ముఖత్వమే తప్ప అసలు అంతర్ముఖత్వం అంటే తెలియదంట. చెప్తాడు, నేను ఎప్పుడెప్పుడు నా లోపలికి వెడదామని ప్రయత్నించినా అది అసలు కళ్ళు మూసుకోగానే ఆ లోపలికి వెళ్ళటం అన్నదే నాకు తెలియట్లేదు, అసలు ఆ లోపలికి వెళ్ళే మార్గమే నాకు తెలియట్లేదు, లోపలికి అసలు నేను ఊహే చేసుకోలేను. ఆ ఊహే చేసుకోలేనప్పుడు నా లోపల, నా శరీరం లోపల ఒక కేంద్రాన్ని ఏర్పరచుకోవటం అన్నది కూడా నాకు తెలియదు. కాబట్టి నాది కేవలము బహిర్ముఖమే, నాకు అంతర్గతంగా వెళ్ళటం తెలియదు. నేను ఎన్నిసార్లు కూర్చున్నా నేను నా లోపలికి వెళ్ళటం నాకు తెలియట్లేదు, కాబట్టి నేను బహిర్ముఖుడనే అంటాడు. ఓకే, అయితే ఇప్పుడు గోడ మీద ఒక బిందువుని పెట్టి నీవు ఊహ చేసుకో అని చెప్తాడు. ఓకే, ఇప్పుడు బయట గోడ మీద ఒక చుక్కను పెట్టుకున్నామండి. ఆ చుక్కను పెట్టుకుంటే ఇప్పుడు ఏం జరుగుతుంది? నీ సమస్తమైనటువంటి విషయాలని పక్కకు పెట్టేసి నీ చూపు కేవలము ఆ ఒక్క బిందువు మీదకే రావాలి. ఇక్కడ మళ్ళీ ఏది ప్రవేశిస్తుందండి? మనస్సు ప్రవేశించేస్తుంది కదా. ఈ మనస్సు ఏం చేస్తుంది? ఆ చుక్క మీద చూడాలి అని అనుకుంటూ ఉంటాము, కానీ మనసు ఎక్కడికో గతంలోకి వెళ్ళిపోతుంది. లేదా అమ్మయ్య గతంలోకి వెళ్ళిపోయిన మనస్సును తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అని అనుకుంటావు. ఒక్క సెకను లేదా ఒక్క చూపు మాత్రమే నీకు ఆ చుక్క మీద పడుతుంది, మళ్ళీ భవిష్యత్తులోకి వెళ్ళిపోతావు. ఇలా ప్రయత్నం అటు గతమో లేకపోతే ఇటు భవిష్యత్తులోనే వెళ్ళిపోతుంది తప్ప నీ చూపుకి అక్కడ ఏకాగ్రత ఉండట్లేదు. కారణం ఎవరు అంటే మీ మనస్సే. మీ మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు ఉండటం వలన ఇది జరుగుతోంది. కానీ నీవు కళ్ళు ఆర్పకుండా ఏకాగ్రతతో నీవు ఆ చుక్కనే చూడాలి. ఇది ప్రయత్నపూర్వకంగా సాధించవచ్చు అని చెప్తారు. అంటే పక్కకు పోతూ ఉన్నటువంటి మనస్సుని తీసుకుని రావాలి, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకుని రావాలి. అలా ప్రయత్నాలు చేయగా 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 ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏకాగ్రత పెట్టడానికి దాదాపుగా మనస్సు శూన్యం అయిపోతూ ఉన్నటువంటి స్థితి. ఆహా, మనస్సు శూన్యం అవుతుంది అని అనుకుంటారు, కానీ ఆ మనసు శూన్యం కూడా అయిపోయిన తర్వాత కూడా నీకు ఒకే ఒక్క విషయం అడ్డొస్తుంది అంటాడు. ఏమిటో మీరు కనిపెట్టగలుగుతారా ఆ ఒక్క విషయము? సరే, ఆ ఒక్క విషయము ఏంటంటే మనస్సుని గతంలోకి భవిష్యత్తులోకి పోకుండా ఉంచిన తర్వాత ఆ చుక్క మీదనే ఏకాగ్రతతో ఉంటూ ఉన్నప్పుడు కనురెప్పలు మనం వాలుస్తున్నాం, పైకి తీస్తున్నాం. అంటే మనకి తెలియకుండానే దానంతటదిగా కనురెప్పలు మూసుకోవటం, తెరుచుకోవటం అనేవి జరుగుతూ ఉన్నాయి కదా. ఈ కనురెప్ప మూసి తెరుచుకున్నటువంటి సమయంలో కూడా నీ ఏకాగ్రతను నువ్వు కోల్పోతున్నావు అని చెప్తాడు. అంటే కనురెప్పలు కూడా మూసుకోకుండా నీవు ఏకాగ్రతతో ఆ చుక్కనే చూస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే నీవు అనుకున్నటువంటి ఫలితాన్ని చేరుకుంటావు. లేకపోతే అప్పటిదాకా నీకు ఆ ఫలితం అనేది నీకు దక్కదు. అంటే కనురెప్పలు కూడా ఆర్పకుండా ఉండగలగాలి. ఇక్కడ మానవ చరిత్రలోనే అతి గొప్ప గురువు అయినటువంటి ఒకానొక గురువు ఉన్నాడు. అతను బోధిధర్ముడు. ఈ బోధిధర్ముని గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు అని చెప్తాడు. అయితే ఇక్కడ ఈ బోధిధర్ముడు, ఇది ఒక బోధిధర్ముని గురించి ఇది ఒక అందమైనటువంటి కథ అని చెప్తాడు. అది నిజమో కాదో నిజానికి తెలియకపోవచ్చు, కానీ నిజానికి ఇది ఒక అందమైనటువంటి కథ అని చెప్తాడు. ఏమిటి అంటే, బోధిధర్ముడు ఈ ఏకాగ్రతను సాధించటం కోసం ఒక గోడ మీద ఒక బిందువును పెట్టుకున్నట్ట. ఆ బిందువును పెట్టుకుని దాని మీద ఏకాగ్రత ఉండటానికి ప్రయత్నం చేస్తూ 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 వస్తున్నాడు. సరే, అతనికి ఆలోచనలన్నీ కూడా వెళ్ళిపోయాయి, మనస్సు శూన్యమైపోయింది. అతను ఏకాగ్రతను పెడుతూనే ఉన్నాడు. కానీ ఆ మనస్సు శూన్యమై ఏకాగ్రత ఉన్నప్పుడు ఆ ఏదైతే అసలైనటువంటి స్థితి, నిజస్థితికి చేరుకోవాలి అని అనుకుంటున్నాడో ఆ నిజస్థితికి చేరుకునే సమయంలో అతనికి కూడా తెలియకుండానే తన కనురెప్పల్ని తాను మూస్తూ ఆర్పుతూ, తెరుస్తూ మూస్తూ, తెరుస్తూ మూస్తూ ఉండటం అనేది జరుగుతుందట. ఎప్పుడైతే తెరుస్తున్నాడో అప్పుడు మళ్ళీ మనస్సు ప్రవేశిస్తుంది. సరే, మూసినప్పుడు మళ్ళీ మనస్సు ప్రవేశిస్తుంది. ఓకే, ఆ మనస్సుని పూర్తిగా ఆపిన తర్వాత కూడా అడ్డుగా ఉన్నది కేవలము అంటే అంతటిని సాధించి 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 ఆ మనస్సు మనోశూన్యంలోకి వచ్చేసిన తర్వాత కూడా అతనికి కేవలము కనురెప్పలు ముయ్యటము, కనురెప్పల్ని తెరవటం అన్నది మాత్రమే అతనికి అడ్డంకిగా ఏర్పడుతోంది అన్న విషయము అతనికి రూఢిగా నిర్ధారణ అవుతుందట.
అంత రూఢిగా నిర్ధారణ అయిన తర్వాత అతను ఇప్పుడు నేనేం చేయాలి? మనస్సుని సాధించాడు, మనోశూన్యతను సాధించాడు. కానీ ఇక్కడ అతనికి ఏకాగ్రత కుదరటానికి అడ్డుగా ఉన్నది కనురెప్పలు. అప్పుడు తాను ఏం చేస్తాడంటే, నాకు కావాల్సిన దాన్ని, అంటే అసలైనటువంటి నా నిజ స్థితిని నేను తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ కనురెప్పలు నాకు అడ్డం వస్తున్నాయి కాబట్టి ఈ కనురెప్పల్ని పీకేసి అవతలికి విసిరేస్తాను అని నిర్ణయించుకుని ఆ రెండు కనురెప్పల్ని పీకి విసిరి అవతలకి పడేస్తాడట. అప్పుడు ఆ కనురెప్పలు మూయటము తెరవటము అనేటువంటి ప్రక్రియ లేదు కాబట్టి అతను ఏకాగ్రతని సాధించి ఆ బిందువు మీదనే అతని దృష్టిని కేంద్రీకరించటం, ఆ బిందువు కరిగిపోవటం. అప్పుడు ఎప్పుడైతే బిందువు కరిగిపోయిందో అప్పుడు అతను తను అసలైనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ కేంద్రానికి అతను చేరుకోవటం, మరి ఆ బ్రహ్మానందాన్ని అతను పొందటం అనేది జరుగుతుందట. అంటే అంతటి ఏకాగ్రత వచ్చిన తరువాత కూడా అడ్డు వచ్చినటువంటి కనురెప్పల్ని పీకి అవతల పారేశాడు తన లక్ష్యం కోసం. అంటే తన యొక్క నిజ స్థితిని తాను తెలుసుకోవటం కోసం చేసినటువంటి పని ఇది. ఈ కనురెప్పల్ని ఎప్పుడైతే విసిరి పారేశాడో అతను తన నిజస్థితికి చేరుకుంటాడు. ఈ విసిరి పారేసినటువంటి కనురెప్పలు కొద్ది రోజులకి అక్కడ కొన్ని మొక్కలుగా మొలుస్తాయట. అంటే ఆ అతను విసిరి పారేసినటువంటి స్థలము, అతను సాధన చేస్తూ ఉన్నటువంటి స్థలము టాహ్ లేదా టా పర్వతాలు అట. ఆ పర్వతాల పేరు అది. ఇప్పుడు ఈ మొక్కలు మొలిచి దాని నుండి గింజలు రావటం జరిగింది. అంటే క్రమక్రమంగా మనకు తెలిసిన విషయమే కదా, ఆ పూలు పూయటము, ఆ పూలు కాయలుగా మారటము, అవి టీ గింజలుగా మారటము. అందుకే టాహ్ లేదా టా పర్వతం మీద విసిరేసినటువంటి కనురెప్పల ద్వారా మొలిచినటువంటి మొలకలు కాబట్టి వాటికి టీ అనేది పేరు వచ్చింది అని చెప్తున్నారనమాట. అంటే ఇప్పుడు మనం తాగేటువంటి టీ ఎలా వచ్చింది అంటే బోధిధర్ముని యొక్క కనురెప్పల ద్వారా మనకి అందినటువంటిది. అందుకే చూడండి, మనకి కూడా రాత్రిళ్ళు నిద్రపోకుండా ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే, లేదా జాగరణ చేయాలి అని అనుకుంటే మనం ఏం చేస్తామండి? టీ తాగితే నిద్ర రాకుండా ఉంటుంది అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏమంటాడంటే ఆ టీ తాగితే నీవు మెలకువగా ఉంటావు అంటాడు. అంటే జాగృత స్థితిలో ఉంటావు అని చెప్తాడు. అందుకే జాగృత స్థితి, మెలకువ స్థితి అంటే నిద్రపోవటం మెలకువ అనేటువంటి మెలకువ కాదు. జాగృతి అంటే నిద్రపోయి లేచినటువంటి విషయం అని కాదు. నీవు ఆత్మ చైతన్యంతో నీవు ఏకాగ్రతని పొందటానికి, అంటే ఆ చైతన్యంతో నీవు కలవటానికి ఏర్పడినటువంటి జాగృతి లేదా మెలకువ తప్ప నిద్ర మెలకువలో మెలకువ కాదు. నీ అసలైనటువంటి మూల చైతన్యం పట్ల నీవు మెలకువతో ఉన్నావు అన్నది అర్థం. అంటే ఆ టీ తాగితే మనకి జరిగేది ఏంటి అంటే మనం ధ్యాన స్థితుల్లో ఉండగలుగుతాము, లేదా జాగృత స్థితుల్లో ఉండగలుగుతాము, లేదా ఆ ఎరుక స్థితుల్లో మనం ఉండగలుగుతాము. మనం ఆత్మ మూలంలోకి అంటే చైతన్యంలోకి మనం చేరుకోవటానికి ఈ టీ ఉపయోగపడుతుంది. అందుకే చూడండి, టీ పార్టీలు అంటారు. కాఫీ పార్టీలు సాధారణంగా ఎక్కడ నేనైతే వెళ్ళేది కాఫీ పార్టీలు అని, టీ పార్టీలు అని అంటాం చూసారా, దానికి కారణం అక్కడి నుంచి వచ్చినటువంటి విషయము. అయితే అది బోధిధర్ముని కనురెప్పలు కాబట్టి మరి ఆ జపాన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ టీని పరమ పవిత్రమైనటువంటి ఔషధంలాగా సేవిస్తారట. ఎట్లా చేస్తారట? ఒక గదిని తీసుకుంటారు, ఆ గదిలో ఒక స్టవ్ పెట్టుకుంటారు, దానిలో ఆ గిన్నెలో నీళ్లు పోసి ఈ టీ పొడిని వేసి అది మరుగుతూ ఉన్నప్పుడు అక్కడ వస్తూ ఉన్నటువంటి శబ్దం, ఆ మరుగుతూ ఉన్నటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో దానిని వీళ్ళు అత్యంత నిశ్శబ్దంతో జాగరూకతతో ఆ టీ మరగటాన్ని గమనిస్తూ ఉంటారట. ఆ చిన్నపాటి శబ్దం వస్తుంది చూడండి మరుగుతూ ఉన్నప్పుడు, ఆ శబ్దాన్ని కూడా వాళ్ళు చక్కగా వింటూ ఒక పరమ పవిత్రమైనటువంటి విషయం ఏదైతే ఉంటుందో దాన్ని చూస్తూ ఉన్నట్లుగా ఉంటారట. అంతేకాదు, వాళ్ళు కొంతమంది సమూహంగా మారి ఆ సమూహం ద్వారా ఈ టీని ఒక పరమ పవిత్రమైనటువంటి ఒక పదార్థంలాగా అందరికీ ఇచ్చుకుంటూ దానిని అత్యంత ప్రేమపూర్వకంగా, లేకపోతే గనక ఆ గురువు పట్ల ఉండేటువంటి ఒకానొక విశ్వాసం, ఒకానొక నమ్మకం అని చెప్పుకుంటాం కదా, అటువంటి భావనతో వాళ్ళు ఆ టీని తీసుకోవటం జరుగుతూ ఉంటుందట. అందుకనే ఆ ప్రదేశాల్లో ఆ టాహ్ లేదా టీ అనేటువంటి ఆ పర్వత ప్రాంతాల్లో ఉన్నటువంటి పెరిగినటువంటిది కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజుకి కూడా బోధిధర్ముని కనురెప్పల ద్వారా వచ్చింది కాబట్టి ఆ టీని అంత పరమ పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు అని చెప్పాడు. అంటే ఇక్కడ బోధిధర్ముడు ఏం చేశాడు? ఆ ఒక బిందువును పెట్టుకుని దాన్ని చూస్తూ ఉన్నప్పుడు మనస్సు మాయమైపోయిన తర్వాత తన కనురెప్పలు అడ్డం వస్తున్నాయని కనురెప్పల్ని కూడా పీకి పడేశాడు. అటువంటి ఏకాగ్రత నీకు కూడా రావాలి. ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం అదన్నమాట. అంతటి జాగరూకత, అంతటి ఎరుక, అంతటి లక్ష్యము నీకు ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుంది అంటే నీవు అనుకున్నటువంటి స్థితికి నువ్వు చేరుకుంటావు. అంతేకాదు అప్పుడు ఇంకొక దానికోసం మీ కోరిక కూడా నిజమవుతుంది అంటాడు. ఇప్పుడు ఒక విషయం మనకి అర్థం కావాలి. ఏంటి అంటే ఇప్పుడు మనం లోపల చుక్క అనేది మనం ఒకటి చెప్పుకున్నాం కదా. అంటే నిజానికి మనం లోపలికి ప్రవేశించినప్పుడు మనం ఒక పెన్నుతో కానీ, ఒక పెన్సిల్తో కానీ, ఒక చాక్ పీస్తో కానీ వేటితోనో మనం మన లోపల శరీర భాగాల్లో మనం చుక్కను పెట్టుకోలేకపోయాం. అంటే ఊహ చేసాం కాబట్టి అది కరిగిపోయింది అంటే మన ఊహే కాబట్టి ఆ ఊహ వెళ్ళిపోయింది అంటే ఒక అర్థం ఉంది. కానీ ఇప్పుడు నువ్వు బయట గోడ మీద ఒక చుక్కను పెట్టావు. ఆ గోడ మీద చుక్కను పెట్టినప్పుడు ఆ చుక్క ఎలా మాయమవుతుంది? ఇది ప్రశ్న. ఇది ప్రశ్న అయితే ఇక్కడ ఏం చెప్తాడంటే ఇక్కడ చుక్క అయితే ఉంటుంది, నిజానికి చుక్క మాయమవ్వదు, చుక్క చుక్కగానే ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే చుక్క మీద ఏకాగ్రత పెట్టావో అప్పుడు నీ మనస్సు అటు ఇటు ఇటు అటు చలించలేదు. అప్పుడు ఏమవుతుంది? మనస్సు చనిపోతుంది. మనస్సు చనిపోవటం వల్ల ఏమవుతుంది? అక్కడ మనస్సుకి నీకు ఒక వారధి ఉంది. అంటే చుక్కకి నీకు, ఆ చుక్కని చూస్తూ ఉన్నావు, మళ్ళీ నీ వైపుకి వచ్చేస్తుంది, మళ్ళీ నీవు అటు చూస్తున్నావు, మళ్ళీ నీ లోపలికి వస్తున్నావు. అంటే ఇక్కడి నుంచి అక్కడికి గెంతటం, అక్కడి నుంచి ఇక్కడికి గెంతటం, లేదా ఇక్కడి నుంచి అక్కడికి దుమ్మకటం, లేదా అక్కడి నుంచి ఇక్కడికి దుమ్మకటం. ఇది జరిగి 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 చిట్ట చివరికి ఏమవుతుందంటే ఈ దుమకటం అనేది ఆగిపోతుంది, ఆ చుక్క మాయమైపోతుంది. అంటే చుక్క మాయమైపోతుంది అంటే ఇక్కడ కూడా అర్థం ఏంటి అంటే ఇక్కడ మనస్సే వారధి. మనస్సే వారధి. దేనికి? నీకు ఆ చుక్కకి మధ్యలో వంతెన ఎవరు? మనస్సే వంతెన కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఒక విషయాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు పంచ ఇంద్రియాలు అని మనం గతంలో కూడా ఒకసారి చెప్పుకున్నాం కదా. పంచేంద్రియాలు ఏంటి అండి? చెవి, కన్ను, ముక్కు, నోరు, చర్మం. 5 ఇంద్రియాలు ఉన్నాయి కదా. ఈ 5 ఇంద్రియాలు నిజంగా వాటంతట అవి చూడగలవా? కన్ను తనంతట తానుగా చూడగలదా? ముక్కు తనంతట తానుగా వాసన చూడగలదా? చెవులు తనంతట తానుగా వినగలవా? నాలుక లేదా నోరు తనంతట తానుగా పనిచేయగలదా? చర్మం తనంతట తానుగా చేయగలదా? చేయలేదు. ఎలా చేస్తోంది? మనస్సు ద్వారా ఆ ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఆ ఇంద్రియాలకి ఏమీ పనిచేసే శక్తి లేదు. మనస్సే కంటి లోపలికి ప్రవేశించి చూడు, నువ్వు చూడు అని మనస్సు చెప్తేనే కన్ను చూస్తుంది. నువ్వు విను విను అని మనస్సు చెప్తేనే చెవి వింటోంది. అట్లాగే నువ్వు వాసన చూడు అని మనస్సు చెప్తేనే వాసన చూస్తుంది. నాలుక రుచి చూడు అని మనస్సు చెప్తేనే నాలుక రుచి చూస్తుంది. చర్మం యొక్క స్పర్శ నీకు మనస్సు పనిచేసినప్పుడే చర్మం యొక్క స్పర్శను నీవు అనుభూతి పొందగలుగుతున్నావు. అంటే ఇక్కడ ఏదుంది? ఈ శరీర అవయవాలు అన్నీ ఉన్నాయి, కానీ చైతన్యం ఉంది. ఆ చైతన్యము మనస్సు ద్వారా నీ ఇంద్రియాల లోపలికి ప్రవేశించి ఆ ఇంద్రియాల ద్వారా పనిచేయిస్తుంది. అంటే ఇప్పుడు కంటిని అదుపు చేసుకోవాలంటే, అంటే ఇప్పుడే ఇక్కడికి ఒక హీరోయిన్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ముందు వెంటనే ఆ హీరోయిన్ని చూస్తారు. లేదా ఒక హీరో వస్తే ఏం చేస్తారు? ఆ హీరో వైపు చూస్తారు కదా. ఈ చూడబడేది ఏది అంటే కన్ను కాదు, నీ మనస్సు ద్వారా కన్ను చూస్తోంది. అట్లాగే ప్రతి ఒక్క ఇంద్రియము కూడా మనస్సు ద్వారానే చేయబడుతోంది. ఇక్కడ ఏం జరిగింది ఇప్పుడు? ఈ బిందువు మీద నువ్వు నీ దృష్టిని ప్రసరింపచేస్తూ ఉన్నప్పుడు నీ మనస్సు పనిచేస్తోంది అక్కడ. నీ కన్ను ఆ చుక్కని చూడటం లేదు, ఆ చుక్క నీ కంటిని చూడటం లేదు. కంటికి చూసే శక్తి లేదు, ఆ చుక్కకి కూడా నీ వైపు చూసే శక్తి లేదు. కానీ ఈ రెండింటికి మధ్యలో వారధిగా ఉన్నది ఎవరు అంటే మనస్సే, మనస్సే, మనస్సే. ప్రతి దానికి మనస్సే బంధం. మనస్వించడము అనేటువంటి ఒక పదాన్ని ఉపయోగిస్తాడు. ఆ మనస్సు ద్వారానే నువ్వు చేస్తూ వస్తున్నావు. ఆ మనస్సే ఇక్కడ పనిచేస్తోంది తప్ప ఇంకా ఏదీ లేదు. ఇక్కడ ఏమవుతోంది? ఈ మనస్సు వారధిగా పనిచేస్తోంది. ఈ వారధిగా పనిచేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఆ చుక్క దాకా వెళ్ళాలి అంటే ఆ చుక్క దాకా వెళ్లకుండానే మధ్యలో నీ మనస్సు అటుప్రక్కకు కానీ ఇటుప్రక్కకు కానీ పైకి కానీ కిందకు కానీ ఈ విశ్వంలో సకల దిక్కుల వైపుకి మనస్సు ప్రయాణించేటువంటి అవకాశం ఉంది. అందుకని మనస్సే మూలం, మనస్సే ముఖ్యం. ఆ మనస్సునే నువ్వు జయించాలి. ఆ జయించాలి అంటే అనేకమైనటువంటి ఆలోచనల నుంచి మనస్సు శూన్యంలోకి రాదు. అనేకమైన ఆలోచనల నుంచి ఒక విషయం మీదకు వస్తుంది. ఆ ఒక్క విషయం మీద నుండి నువ్వు శూన్యంలోకి తెచ్చుకోవచ్చు అనేక విషయాల నుంచి. అది కూడా ధ్యానం కూడా అంతే కదా. మనం అనేకమైనటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. శ్వాస మీద మనం ధ్యాస పెట్టాం. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు చాలా సమయం, చాలా సమయం, చాలా సమయం నీ గతంలోకైనా వెళ్ళిపోతుంది, భవిష్యత్తులోకైనా వెళ్ళిపోతుంది. అతి చిన్న విషయం కావచ్చు, అతి పెద్ద విషయం కావచ్చు, ఏ విషయమైనా కావచ్చు. నీకు అలా తిరిగి తిరిగి చిట్ట చివరికి అది శ్వాస చిన్నదై రెండు కనుబొమ్మల మధ్యలో స్థిరమైపోయినప్పుడు మనస్సు కూడా ఆగిపోతుంది. అప్పుడు మాత్రమే నీకు శూన్యస్థితి వస్తుంది, అంటే ఆలోచన లేనటువంటి స్థితి వస్తుంది. మరి ఇక్కడ కూడా ఈ మనస్సే వారధి. ఈ బిందువు మీద నువ్వు ఏకాగ్రతను పెట్టడం అంటే నీ అనేకానేకమైనటువంటి ఆలోచనల నుంచి ఆ బిందువు మీదకి ఒక్కదాని మీదకి రావటం, ఆ ఒక్కదాని మీద నుంచి నీవు అది కూడా లేకుండా కరిగిపోయినప్పుడు మాత్రమే నీవు అసలైనటువంటి మూలంలోకి, అసలైనటువంటి చైతన్యంలోకి నీవు అందులోకి ప్రవేశించగలుగుతావు. ఎప్పుడైతే అందులోకి ప్రవేశించావో అప్పుడు పరమానందము, బ్రహ్మానందము అంటాం కదా, ఆ స్థితికి మనం చేరుకుంటాము. మనం విశ్వంతో కలిసే ఉన్నాం తప్ప విశ్వం కంటే అన్యథా విడివిడిగా లేము. విశ్వంలో అందరము కలిసే ఉన్నాము. ఆ ఏకత్వ స్థితిలోకి నీవు వెళ్ళాలంటే ఇటువంటి ప్రక్రియలను నువ్వు ఆధారంగా తీసుకుని నువ్వు దానిని సాధించవచ్చు. ఈ రోజుకి మరి మనం ఈ సూత్రంతో ఇక్కడ ఆగుదాము. మరి తర్వాత ఎపిసోడ్లో వీటికి అనుబంధంగా ఉన్నటువంటి సూత్రాల్లోకి మళ్ళీ మనం ప్రవేశిద్దాం. మరి అంతవరకు సెలవు. ధన్యవాదాలు.